నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కొంత డిఫరెంట్గా పోతున్నట్టు కనిపిస్తున్నాయి. మరోవైపు కూటమిదే ఖచ్చితంగా విజయం అంటూ కూడా ముగ్గురు అధినేతలు, ఓవైపు ప్రధానిగా ఉన్నటువంటి నరేంద్ర మోదీ, మరోవైపు నారా చంద్రబాబు నాయుడు, అట్లాగే పవన్ కళ్యాణ్ పెద్ద ఎత్తున చిలకలూరుపేట సభ ద్వారా ఖచ్చితంగా కూటమి అధికారంలోకి రాబోతుందంటూ కూడా కొంత ధీమాగా వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. మరోవైపు జగన్ కూడా why not one seventy five పేరుతో పెద్ద ఎత్తున సిద్ధం సభల పేరుతో జనంలోకి వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఏ విధంగా పోతున్నాయి? ఎందుకంటే గతంలో కూడా బీజేపీ పార్టీ వైసీపీకి కొంత ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసినట్టు చేసి ఇవాళ కూటమిలోకి వెళ్ళినటువంటి పరిణామాలను ఆంధ్రప్రదేశ్ రాజకీయ ఆ రాజకీయాల్ని ప్రజలు ఏ విధంగా చూస్తారు, వచ్చే ఎన్నికలు ఏ విధంగా ఉండబోతున్నాయి మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ రాజకీయ ఆర్థిక విశ్లేషకులు ఉన్నటువంటి పాపారావు గారు మనతో పాటు జాయిన్ అవుతారు. నమస్తే పాపారావు గారు.
నమస్తే.
ఏంటి సార్, ఇవాళ పెద్ద ఎత్తున చిలకలూరుపేట సభ మీరు కూడా చూసే ఉండి ఉంటారు. ఆ సభ తర్వాత జగన్ని పెద్దగా తిట్టడానికి కూడా లేకుంటే విమర్శించడానికి కూడా కొంత నరేంద్ర మోదీకి నోరు వచ్చినట్టుగా కనపడలేదు నాకైతే. సో ఏ మీరు ఎట్లా చూస్తున్నారు?
అంటే అంటే నాలుగుకి నరం లేదంటారు కదా, నాలుగుకి ఇక్కడ నరం ఉంది. అంటే నిన్నటిదాకా మీరు ఇందాక ఇంట్రోలో చెప్పినట్టు నిన్నటిదాకా జగన్ జగన్కి ఫాదర్ ఫిగర్గా మోడీని, అంటే ఆయన ఒక పితృ సమానుడు జగన్కి, ఆయన ఆదరించేవాడు జగన్ని బాగా అనేది, పోతే జగన్ పోతే కనుక ఢిల్లీ ఫండ్స్ కావాలనుకుంటే తెచ్చుకోగలిగేవాడు అనేది, దాని మీద ఆయన సంక్షేమ పథకాలు బటన్ నొక్కుడు చేయగలిగాడు అనేది, ఇవన్నీ మనం వింటానే ఉన్నాం.
అవును
అయితే ఇప్పుడు మరి నిన్నటిదాకా అది నడుస్తుంది. నిన్నటిదాకా కూడా జగన్ పోయి మోడీని కలవటం, చంద్రబాబు గారు అమిత్ షాని కలవటం, ఇది ప్రాసెస్. ఈ ప్రాసెస్ ఇప్పుడు ఆకస్మికంగా రాత్రికి రాత్రి తలకిందులైనా ఎంతైనా మరీ నరేంద్ర మోడీ గారు ఆయనకైనా మరీ అంతగా అది చాలా కష్టం. అలా ఎవరైనా బహుశా చంద్రబాబు కానీ జనసేన పవన్ కళ్యాణ్ కానీ ఇప్పుడేదో మోడీ రాగానే ఆయన తిట్టిపోసేయాలి జగన్ అని ఆశిస్తే అది పూర్తిగా పొరపాటు. చేసినా జనాలు దాన్ని హర్షించరు. మోడీ కనీసం ఆ విషయం విజ్ఞత ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే వీళ్ళు అనుకుంటారు వీళ్ళ దగ్గర నుంచి ఆ విమర్శలు వస్తున్నాయి, ఆయన ఏమో ఆయన జగన్ ఏమనలేదు, మంత్రుల్నే అవినీతి పరులు అన్నాడు, జగన్ అనలేదు, ఇట్లాంటివన్నీ మాట్లాడుతున్నారు.
అవును
కానీ అవన్నీ ఇన్ని మాట్లాడిన ఏంటంటే మీరు జనాలు ఈ రకంగా ప్లేట్ ఫిరాయిస్తే జనాలు హర్షించరు. కాబట్టి ఆ మేరకు మోడీ గారు చాలా విజ్ఞతతోనే చాలా సంయమనంతో అవసరమైనంత వరకే మాట్లాడి బహుశా రాను రాను మోతాదు పెంచుతాడేమో ఆయన. నెమ్మది నెమ్మదిగా మోతాదు, ఇంకా ఎన్నికల మీటింగ్లు ఉంటాయి కాబట్టి. అదే కాకుండా ఏంటంటే నిన్నగాక మొన్న పోయిన ఎలక్షన్లప్పుడు చంద్రబాబు దాడి మోడీ మీద పర్సనల్గా కూడా వ్యక్తిగతంగా విమర్శించాడు ఆయన. అవన్నీ జనాలు మర్చిపోలే. ఇప్పుడు ఎంత పొగట్టానికి ఇప్పుడు పోనీ చంద్రబాబు అయినా నిన్న ఏమన్నా మోడీ గారిని విపరీతంగా పొగిడాడు అదే డయాస్ మీద, అది కూడా చేయలేకపోయాడు కదా. చంద్రబాబు కూడా మోడీని పొగడలేకపోయాడు కదా బాగా.
మరి అవసరార్థం ఆయన పెట్టుకున్న పొత్తే కదా, ఆయన పొగడలేకపోయాడు కదా. అంటే నిన్నటిదాకా తిట్టింది మళ్ళీ జనాలకు గుర్తొస్తుంది, ఆయనకి ఆ బెరుకుంది. అంటే ఓవరాల్ ఏంటంటే మరి చంద్రబాబుని మోడీ గారి గతంలో పోలవరం ఈయనకి ఏటీఎం అన్నాడు. ఇవన్నీ జనాలు ఎక్కడ దీని నిరంతరంగా జనాల మైండ్లో
కానీ కాదు సార్, ఇప్పుడు బీజేపీ నాలుగు వందల పైచిలుకు సీట్లపైన ధీమా ఉన్నప్పుడు అసలు టీడీపీతో అవసరం ఏంటి ఎన్డీఏలో?
నాలుగు వందల పైచిలుకు ధీమా అనేది ఉత్తి బోకరింపు, అంత లేదు. దేశమంతా తిరిగి పొత్తులు పెట్టుకోవాలని చూస్తున్నారు, నానా హైరానా పడిపోతున్నారు. ఆ కంగారు వాళ్ళ ధోరణిలో కనపడుతుంది. నాలుగు వందల పైన రావాలంటే నాలుగు వందల పైన వచ్చే వాతావరణం ఏదైనా ఉండాలిగా. నేను ఇందాకే మీకు కోట్ చేసినటువంటి సిఎన్ఎన్ టీవీ ఎయిటీన్ అదేం బీజేపీకి వ్యతిరేకం కాదు. వాళ్ళ ఒపీనియన్ పోల్ ప్రకారమే ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ దాకా జనాలు నిరుద్యోగం పెద్ద సమస్య అని దేశంలో ఫీల్ అవుతుంటే బీజేపీకి ఎక్కడి నుంచి వస్తాయి? యూత్ ఫాలోయింగ్ ఎక్కువ ఉన్నటువంటి మోడీ గారికి ఆ ఫాలోయింగ్ పోతుందని అది చెప్తుంది ఆ నెంబరు. ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తాయి బీ మోడీ గారికి ఉన్న ఓట్ బేస్ పోతుందని కనపడుతుంది. రెండోది ద్రవ్యోల్బణం, ఇది మన కళ్ళ ముందు కనపడేది. ఎక్కడికి పోయినా ఎవరిని పలకరించినా ధరల పెరుగుదల గురించి నానా ఇబ్బందులు పడుతున్న వాస్తవం ప్రజలు మాట్లాడుతున్నారు.
దాని మీద అసలు కంట్రోల్ లేకుండా పోయింది.
కంట్రోల్ లేకుండా అసలు ఈ మామూలుగా లేదు ధరల పెరుగుదల అనేది. రెండు వేల పదమూడులో ధరలు పెరిగితేనే రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవటానికి అదొక పెద్ద కారణం. ఇప్పుడు రెండేళ్ల నుంచి ధరలు పెరుగుతున్నాయి, ఇరవై ఇరవై రెండు నుంచి పెరుగుతున్నాయి ధరలు ఈ దేశంలో. ఈ రోజు దాకా అడ్డు ఆపు లేదు, ఎలక్షన్ వచ్చేలోపు తగ్గుతాయని హామీ అస్సలు లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో మోడీ గారికి ఓటు వేయటానికి ఏ రకంగా వేస్తారు మీరు? అందుకే ఇంకోటి పైగా పోనీ రిలీజియస్ దీనికి ఏమన్నా తగ్గు లొంగుతారంటే కేవలం ఇరవై శాతం చిల్లర, ఇరవై ఒక శాతం ఏదో ఆడ్ మాత్రమే రామాలయం కానీ ఇతరత్ర కానీ రిలీజియస్ అంశాలు మా ఓటింగ్ని ప్రభావితం చేస్తాయని చెబుతున్నారు. అంటే గతంలో వీళ్ళు చెప్పినటువంటి చాలా హిందుత్వ అంశాలు కానీ ఇతరత్ర అంశాలు ప్రభావం సన్నగిల్లిపోతుంది. సిఏఏ తెచ్చారు ఇప్పుడు, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్. ఆల్రెడీ దానికి అసలు దానిలోనే పసలేదనేది ఎవరు పట్టించుకోవట్లేదు, దాన్ని మామూలు జనాలు ఎవరు పట్టించుకోవట్లేదు. మీడియా దాని గురించి హడావిడి చేసుకుని కంగారు పడిపోయింది. దానికి ప్రాణం పోసింది ఇద్దరే, అసలు దానిలో ప్రాణం లేదు. సిఏఏలో అసలు ఏ ప్రాణము లేదు, దాన్ని జనాలు పట్టించుకోవట్ల. దానికి ప్రాణం పోసింది రెండు. ఒకటి ఏంటంటే కేజ్రీవాల్ సిఏఏ వస్తే కనుక మీకు ఉద్యోగాలు రావని జనానికి చెప్పడం, దాంతో కాస్త వాళ్ళు బీజేపీ వాళ్ళు పోయి కేజ్రీవాల్ ఇంటి దగ్గర ఇక్కడ ధర్నా చేశారు, గొడవ చేశారు. దాంతో కొంత కొద్దిగా. అలాగే రెండో పక్కన అమెరికా వాళ్ళు సిఏఏకి వ్యతిరేకంగా మాట్లాడారు, దాంతో అమెరికాకి ఏం పని ఇక్కడ మాట్లాడటానికి అని చెప్పి దాంతో కొంత అది అవి కూడా పనిచేయట్లా. మీకు సిఏఏ లేక అసలు మామూలుగా ఈరోజు విస్తృత ప్రచారంలోకి వస్తున్న అంశం ఏంటంటే, మీరు కనుక పౌరసత్వం వాళ్ళకి ఇవ్వాలంటే సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్టే అక్కర్లా, మామూలుగా ఉన్న చట్టాల ప్రకారం కూడా ఇవ్వచ్చు, కొత్తగా సిఏఏ అక్కర్లా. అది లేకుండా కూడా ఉన్న చట్టాల ప్రకారమే మీరు పౌరసత్వాలు ఇచ్చుకోవచ్చు, మరి ఇంకెందుకు సిఏఏ అని చెప్పి. అందుకని ఏంటంటే దానిలో ఏ పసా లేదు. ఏ పసా లేనటువంటి పరిస్థితిలో పూర్తిగా డల్ అయిపోతుంది బీజేపీ.
కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల విషయం తీసుకుంటే మీరు ఇందాక సిఎన్ సిఎన్ఎన్ ఎయిటీన్ కోట్ చేసినట్టు, కానీ తాజాగా ఇంకొక సర్వే కూడా నేను చూసిన సర్వేలో ఏంటంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద ఉన్నటువంటి యాంటీ ఇంకంబెన్సీ కంటే కూడా బీజేపీ పైన ఉన్నటువంటి వ్యతిరేకతే ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ. అది ఖచ్చితంగా కూటమి కొంత నెగిటివ్ అయ్యే అవకాశం కూడా లేకపోలేదు అనేది కూడా ఒక అంశం.
ఎందుకంటే ఎస్, ఇది మీకు టీడీపీ జనసేన కలిసి వెళ్తే కాస్త ఎక్కువ ఊపు ఉండేది. అది ఆత్మసాక్షి సర్వే. ఆత్మసాక్షి సర్వేకి నేనేమి పెద్ద అదే కరెక్ట్ అని నేను చెప్పటం ఊరికే, ఇప్పుడు వచ్చిన సర్వే అదే కాబట్టి ఈ మూడు పార్టీలు కలిసిన తర్వాత వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఈ కలవక ముందు అనుకుంటా వాళ్ళు చెప్పింది ఆత్మసాక్షి సర్వేలో టీడీపీ జనసేన కలిగితే నలభై ఆరు శాతం ఏదో వస్తాయన్నట్లు సుమారుగా ఒక లెక్క చెప్పారు. అలా కాకుండా దాంతో కూడా బీజేపీ కూడా కలిస్తే, ముగ్గురు కలిస్తే కనుక ఇంకొక పర్సెంట్ తగ్గుద్దని. అంటే అవకాశవాద కూటమి అనేది దాని లక్షణాలు ఇప్పుడు రేపొద్దున రాను రాను డయాస్ మీద టీడీపీ బీజేపీ జనసేన కాంట్రడిక్షన్స్, ముఖ్యంగా టీడీపీ బీజేపీ కాన్ బీజేపీ కాంట్రడిక్షన్స్ ఆబ్వియస్గా జనాల ముందు అవి ట్రోల్ అవుతాయి ట్రోల్ అవుతాయి అది వర్కౌట్ అయ్యేది కాదు నేను అనుకోవటం. ఓవరాల్గా ఇక ఇది సరే మంచిదో చెడ్డదో అదేం పర్ఫెక్ట్ అని అనుకోలేం, కానీ ఆ నడిచే క్రమంలో ఎడ్జ్ అయితే మాత్రం మీరు అన్నట్లుగా ఇప్పుడు వైసీపీకి కాస్త ఎడ్జ్ అది అవుతుంది, వైసీపీకి కాస్త ఎడ్జ్ అవుతుంది. కాబట్టి ఏంటంటే
కానీ ప్రజల్లో అభివృద్ధి ఏమీ చేయలేదు జగన్ అనే ఒక నినాదం కూడా ఉంది. మరోవైపు why not one seventy five ఆయన.
అభివృద్ధి చేయలేదనేది ఆబ్వియస్. అభివృద్ధి అనేది ఇప్పుడు మీకు లాస్ట్ ఇయర్ ఈ ఒక్క ఇయర్లో క్యాపెక్స్ పెరిగింది, ఎవరు ఖర్చు పెట్టినంత దేశంలో ఈ మొన్న పోయిన సంవత్సరం, ఎందుకంటే అందరు తిడుతున్నారు ఆ టైం ఖర్చు పెట్టాడు ఆయన, ఎక్కడ తెచ్చినా ఏది చేసినా కొంచెం ఖర్చు పెట్టి. కానీ అంతకుముందు అభివృద్ధి అనేది సరే వాళ్ళు ఏదో చెప్తున్నారు అదంతా అబద్ధం అంటారు, కానీ అబద్ధం అన్నవాళ్ళు చూపించగలగాలి కదా, అబద్ధం అన్నవాళ్ళు చూపించాలి కదా. రకరకాల వాదనలు చేస్తున్నారు కానీ అభివృద్ధి అనేది కాకపోతే ఏంటంటే ఆంధ్రప్రదేశ్ తాలూకు లిమిటేషన్ ఏంటంటే మీరు అన్నట్లుగా వైసీపీ మీద కంటే బీజేపీ మీద కోపం ఎందుకు ఎక్కువ ఉంటుందంటే ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ డెఫిసిట్ రాష్ట్రం, దానిలో ఈ సంక్షేమ పథకాలకి నవరత్నాలకే డబ్బులు తెస్తాడా, క్యాపెక్స్ కోసం డబ్బులు తెస్తాడా, అభివృద్ధి కోసం డబ్బులు ఎక్కడున్నాయి అన్ని డబ్బులు? అవన్నీ అసలు మీరు స్పెషల్ స్టేటస్ ఇచ్చి ఉంటే ఈ పరిస్థితి దాకా ఉండేది కాదు, అభివృద్ధి అదే జరిగేది. మీరు ఇచ్చే ట్యాక్స్ రాయితీలు ఇతరత్ర రకరకాల వాటితోనే అభివృద్ధికి పునాది పునాది ఉండేది.
పదే పదేళ్ళు అయిపోయింది ఆల్రెడీ.
అందుకని ఏంటంటే దాన్ని ఖచ్చితంగా బీజేపీని నిందిస్తారు. అభివృద్ధి లేని దానికి బీజేపీ ఎంత మాట్లాడినా టీడీపీ ఎంత మాట్లాడినా టీడీపీ హయాంలో మాత్రం విపరీతంగా అభివృద్ధి ఎక్కడుంది? వచ్చింది కియా ఫ్యాక్టరీ వచ్చింది, అట్లాంటి కొన్ని వచ్చింది, కానీ విపరీతమైన స్థాయిలో అభివృద్ధి జరిగింది ఎక్కడుంది? అమరావతి మీద ఆయన ఫోకస్ పెట్టాడు, అమరావతి ఇనీషియల్గానే అబార్ట్ అయిపోయింది ఈయన రావటంతో. కాబట్టి అక్కడ అభివృద్ధి జరగలే, ఇక్కడ జరగలే. మేజర్ రీజన్ జనాలు సెంటర్ వైపే చూస్తున్నారు అభివృద్ధి ఆంధ్రప్రదేశ్లో జరగకపోవటానికి.
కానీ జగన్ అంత పెద్ద ఎత్తున స్వాపింగ్ చేయటం కొంత బెనిఫిట్ అయ్యే అవకాశం ఉందా, నెగిటివ్ అవుతుంది సార్?
ఏ స్వాప్ చేయటం అంటారు,
ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యేల అభ్యర్థులు కానీ ఎంపీలు కానీ కొంత.
అది ఖచ్చితంగా కేసీఆర్ దగ్గర నుంచి ఆయన నేర్చుకున్న పాఠం. కేసీఆర్ అలా దెబ్బతిన్నాడు కదా, అభ్యర్థులను మార్చుకుంటూ ఎగిరిపోయాడు కదా, ఆయన కూడా చెప్పుకున్నాడుగా నేను ఊహించలా ఓడిపోబోతున్నానని అర్థమైంది కానీ అప్పటికే చేజారిపోయింది అన్నాడు.
ఆయనకి నాకు అర్థమయ్యేసరికి చేయి దాటిపోయింది అన్నాడు కదా ఆయన.
సో దాన్ని గుణపాఠంగా తీసుకొని
గుణపాఠంగా తీసుకుని మొత్తం అంటే ఇంకా ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. జాగ్రత్త అవసరం అక్కడ, జాగ్రత్త అవసరం అనేది అర్థమైంది. ఆ జాగ్రత్త అవసరం మరి ఇప్పుడు అక్కడున్న కక్ష రాజకీయాల్లో పదవి చేజారిపోతే ఎంత ప్రమాదం అండి వాళ్ళకి. అందుకని ఏంటంటే దానిలో ఏంటంటే ఎక్కువ జాగ్రత్తలు, ఇంకా ఇంకా జాగ్రత్తలు తీసుకుని చేశాడు. మరి చూడాలంటే నేను జనరల్గా ఏంటంటే ఎడ్జ్ అయితే వైసీపీకే బాగానే ఉందనేది ఈ వాతావరణం అలా ఉంది. సరే చూద్దాం. అయితే కాకపోతే ఏంటంటే ఈ రెండు నెలల్లో ఆంధ్రప్రదేశ్లో మాత్రం మారదు, తెలంగాణలో మారుద్ది. కానీ ఈ రెండు మూడు నెలల క్రమంలో ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఈ రెండు మూడు నెలల క్రమంలో పెద్దగా మారవు, ఓటు ఇట్లాగే నడుస్తుంది.
సో ప్రజలు ఒక ఒపీనియన్లో ఉంటే అదే ఒపీనియనే ఉంటుంది.
ఓవరాల్గా దేశవ్యాప్తంగా ఏదైనా పెద్ద పెద్దగా ఘర్షణలు అంటే ఇన్ the sense కొట్లాట్లని కాదు నేను అనేది, రాజకీయ ఘర్షణలు ఇంకో రూపం తీసుకుంటే తప్పితే ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మాత్రం ఏముండదు.
అంటే మూడ్ అయితే పెద్దగా చేంజ్ అయ్యే అవకాశం లేదు.
తెలంగాణలో ఉంది ఇంకా, తెలంగాణ ఇంకా ఫ్లక్చుయేటింగ్గా ఫ్లూయిడ్గా ఉంది తప్పితే ఆంధ్రాలో ఏం ఫ్లూయిడ్గా లేదు, క్లియర్గా ఉంది.
Thank you Paparao గారు.
Thank you అండి.
ఇది పాపారావు గారితో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపైన ప్రత్యేక విశ్లేషణ. For more videos please watch hashtag.